కానీ ఆత్మని ఆత్మయందుంచుట అంటే ఆత్మవిచారణ చేయుట అని అర్థం ఇక్కడ. ఆత్మన్యాత్మానమాదాయ నిర్ద్వంద్వో నిష్పరిగ్రహ. నిర్ద్వంద్వ ద్వంద్వాతీతుడవై ఉండు, నిష్పరిగ్రహ దేన్ని స్వీకరించకున్నాడు. అంటే దేన్ని ఇది నాది అని గ్రహించకపోవడమే అపరిగ్రహం. ఏకాంతశీల సాధనకు తండ్రికి చెప్తున్నాడు, ఏకాంతాన్ని ఎక్కువగా అంటే ఒక నిశ్చయ స్వభావం కలిగి, ఏకాంతం అంటే ఒక నిశ్చయ స్వభావంతో ఏకాగ్ర బుద్ధితో ఉండుట, సంపర్కము లేకుండా ఉండుట. వశ్యాత్మ, ఎంత చెప్పినా మనస్సు పోతూ ఉంటుంది కదా, దాన్ని నిగ్రహించాలి. భవ భిక్షురతంద్రిత, భిక్షువై ఉండు. యోగపరో భూత్వా బాహ్యస్పర్శ వివర్జిత. ఇందులో ఒక్కొక్క పాయింట్ కూడా సాధకుడికి చాలా అవసరం. బాహ్యస్పర్శ అంటే బాహ్య విషయములపై ఆసక్తిని విడిచిపెట్టుండాలి. అప్పుడు తత ప్రాప్స్యసి తం యోగం, అప్పుడు నీకు ఆ యోగం లభిస్తుంది. యో యోగం, ఏ యోగమయ్యా అంటే దుఃఖ సంయోగం లేని యోగం లభిస్తుంది అయ్యా అన్నాడు ఇక్కడ. దుఃఖముతో సంయోగము లేని యోగము లభిస్తుంది. కనుక నేను చెప్పిన జ్ఞానం ఏదైతే ఉందో అదొక మందు. దేనికి మందు అంటే దుఃఖ సంయోగ భేషజం. గొప్ప శబ్దం వేశారు ఇక్కడ. దుఃఖమనే దానితో ఏర్పడిన సంయోగం అనేటటువంటి ఏ రోగం ఉందో ఆ రోగం పోగొట్టడంలో మందు ఆత్మవిచారణయే, మరొకటి కాదు. ఇది ముక్తిహేతుం అనౌపమ్యం అనాక్షేయం సుసంగినాం. ఇది సామాన్యమైనటువంటిది కాదు. ఇది విషయాసక్తులకి చెప్పరాదు ఈ జ్ఞానం. అది చెప్తే వాళ్ళు కోపగించుకుంటారు కనుక పెద్ద చెప్పేర్లేండి జ్ఞానం అనో, అర్థం కాలేదనో చెప్పిన వాడి మీద నిందించుకు నింద వస్తుంది. అందుకే తన క్షేమం కోరుకునేవాడు అందరికీ చెప్పడిది, ఎందుకు లేనిపోని అపకీర్తి. అందుకే సుసంగినాం అనాఖ్యేయం అంటే ఎక్కువ విషయ సంపర్కాలు ఎవడుకుంటాయో వాడికి జ్ఞానం చెప్పరాదు. అందుకే చాలామంది ఏం చేస్తారంటే పై పై కథలతోనే కాలక్షేపం చేస్తారు. అంటే వాడికి తెలియక కాదు, వీడికి అనవసరమని, వీడు గ్రహించే స్థితిలో లేడని చెప్తారు. కనుక విపరీతమైన విషయాసక్తి కలిగినటువంటి వారికి ఇది అనాఖ్యేయం, చెప్పరాదు. అంటే కాలక్షేపపు రాయళ్ళకి ఇది చెప్పరాదు, శ్రద్ధాళువులకి చెప్పాలి అని చెప్పగానే నాకు నువ్వు చెప్తున్న బ్రహ్మజ్ఞానం అనే జలం పడుతూ ఉంటే మనసు చల్లబడిపోతుందయ్యా, ఎంత బాగున్నదో, నువ్వు నాకు మేఘంలా కనబడుతున్నాడు. పుత్రవారిద గొప్ప సంబోధన చేశాడు. పుత్ర రూపంలో ఉన్న మేఘమా, నీ నుంచి కురుస్తున్న బ్రహ్మజ్ఞానాంబుసేకేన, బ్రహ్మజ్ఞానమనే జలధార నన్ను చల్లబరుస్తుంది. ఆపకు, ఆ వాన ఇంకా కురవని ఇంకా కురవని వింటూ ఉంటే నా ఆనందం కలుగుతుంది. జ్ఞానం వచ్చినా రాకపోయినా వింటూ ఉంటే ఆనందం కలిగిందంటే మనకు బాగుపడే యోగం దగ్గరయ్యిందని అర్థం అండి. తెలుసుకోండి, ఇక్కడ ఏదో తెలియని ఆనందం అండి, అది వింటూ ఉంటే చాలు, నీకు అతి కొద్ది జన్మల్లో ముక్తుంది. అది అది గొప్ప గ్యారంటీ మనకి. ఆనందం కలగాలి ఇక్కడ, అది కలిగింది అతనికి. కానీ ఇంకా వినాలనుంది. ఎందుకంటే అవిద్య అనేటువంటి ఒక భయంకరమైన krishna సర్పం కాటు వేస్తే ఆ విషం ఒళ్ళంతా ఎక్కిపోయింది.
ఇంతవరకు నీ మాటని జలంతో పోల్చాను, ఇప్పుడు అమృతంతో పోలుస్తున్నాను. ఒళ్ళంతా ఎక్కిపోయిన అవిద్యారూపమైన విషం నుంచి బయటపడాలంటే నీ మాటలు అమృతంలా పనిచేస్తాయి, విషానికి ఔషధంలా పనిచేస్తాయి అంటే అయితే చెప్తాను విను. ఎందుకంటే బ్రహ్మజ్ఞానికి చెప్పడం కూడా సరదావే. ఎందుకంటే వాడు మాట్లాడితే బ్రహ్మము, వింటే బ్రహ్మము, అంటే బ్రహ్మము, అనుకుంటే బ్రహ్మము, అంతా బ్రహ్మమే. ఇదే బ్రహ్మాభ్యాస విదుర్బుధాహ అంటారు ఇక్కడ. వాడు బ్రహ్మము గురించి తప్ప మరొకడు మాట్లాడు ఇక్కడ. బ్రహ్మచింతన లేదా బ్రహ్మం గురించి మాట్లాడట, ఏది చేసినా బ్రహ్మంతోనే ఉండుట, అది వాడి యొక్క స్థితి. అందుకే మంచి కథ చెప్తున్నాను విను అన్నాడు. ఈ కథ వింటే ఇందులో అనుగ్రహించిన ఒక దైవం ఉన్నాడు, ఆయన అనుగ్రహం వల్ల మనకు వివేకము, వైరాగ్యము, జ్ఞానము ఇత్యాదులన్నీ లభిస్తాయి. ఆ కథ చెప్తున్నాను విను అని అత్యద్భుతమైన కథని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆ దివ్యమైన వృత్తాంతం ఇప్పుడు సుమతి చెప్తున్నాడు వాళ్ళ నాన్నగారికి. ప్రాగ్బభూవ మహావీర్య శత్రుజిన్నామ పార్థివ. శత్రుజిత్తు అని పేరుతో ఒక మహారాజు ఉండేవాడయ్యా. అతడు లోకక్షేమం కోసం, రాజ్యక్షేమం కోసం యజ్ఞయాగాదులు చేసి దేవతలను మెప్పించి, ఇది రాజ్యపాలన అనే ధర్మాన్ని స్వీకరించిన వాడికి కర్తవ్యం ఇది ఇక్కడ. కానీ రాజక్షేమం కోసం ఆయన యజ్ఞయాగాది క్రతువులతో దేవతలను మెప్పించి ప్రజలను చక్కగా గమనించుకుంటూ ప్రజాక్షేమమే పరమార్థంగా జీవించాడు. ఆయనకు పుత్రుడున్నాడు. అతడు కూడా తండ్రితో పోలినటువంటి వాడే, ఋతుధ్వజుడు అతని పేరు. అతడు బుద్ధి విక్రమ లావణ్యములు మూడు కలిగినటువంటి వాడు, గురువుల వద్ద చక్కగా శిక్షణ పొందినటువంటి వాడు. అటువంటి మహానుభావుడు తండ్రికి సహకారంగా ఉంటూ యువరాజే చక్కగా సహకరిస్తున్నాడు. ఆయనకి ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఆ ఇద్దరు మిత్రులు తరచూ కలిసి ఇతని దగ్గరకు వచ్చి ముగ్గురు అటు ఇటు విహారాలు చేయడం, కబుర్లు ఆడుకోవడం చేస్తున్నారు. నిజానికి ఆ ఇద్దరు మిత్రులు నాగలోకానికి చెందినటువంటి వారు. నాగదేవతలు వీటి గురించి ఏదో ఇది ఎంత వింటూ ఉంటే పూర్వ జానపద చిత్రాలలాగా అనిపిస్తోందండి అనుకోవచ్చు, కానీ ఇది ఇది ఊహించి రాసిన కథ కాదు, జరిగిన కథే. నాగులు దేవతలు వాళ్ళ కామరూపములు ఉండడం అనేటువంటిది సత్యం. అది ఇటీవల కాలంలో ఒక యోగి తన జీవితానుభవం పుస్తకంగా రాశాడు, ఇంగ్లీష్లోనే రాశాడు. పాశ్చాత్య దేశాలు కూడా ఆయన మాటలు వింటూ ఉన్నాయి. ఆయన స్వయంగా తన గురువు వద్ద ఉన్నప్పుడు హిమాలయాల్లో ఒక నాగదేవత వచ్చి గురువుతో మాట్లాడిన స్వయంగా చూసిన వైనాన్ని రచించాడు. నమ్మినా నమ్మకపోయినా నా అనుభవం రాస్తున్నానని చెప్పాడు. అందరికీ అన్ని అనుభవానికి రావు గనక ఇది ఒక పెద్ద వ్యవస్థ. అయితే ప్రస్తుతం నాగదేవతల గురించి చెప్పడం నా ఉపన్యాసం కాదు గనక ఇక్కడితో ఆ విషయాన్ని ప్రస్తావన చేయట్లేదు. కానీ మొత్తానికి అవి కూడా ఉన్నాయి అని తెలుసుకోవాలి. నువ్వు నేను ఎలా ఉన్నామో అది అలాగే ఉన్నాయి. మరి జగన్మిథ్య కదండి అంటే ఈ లోకం ఎలాంటి సత్యమో అవి అలాంటి సత్యాలే. నరకము, స్వర్గము, భూమి అన్న ఒక ఒక వంటి సత్యములే, వ్యవహార సత్యములు. పరమార్థ జ్ఞానం కలిగిన వాడికి మిథ్యలే, అంతవరకు ఇవన్నీ సత్యములు. మళ్ళీ వీటిలో జాగ్రత్త పడకుండా జాగ్రత్త పడాలి. మొత్తానికి ఆ నాగపుత్రులు ఇద్దరు ఎలా వచ్చేవారంటే, ప్రచ్ఛన్న రూపాలతో వచ్చేవారు. ఎందుకంటే పాములు వచ్చి ఆడుకుంటున్నాయంటే ఈయన కలవకపోవచ్చు, ఆడుకోకపోవచ్చు. కనుక వాళ్ళ ప్రచ్ఛన్న రూపమును స్వీకరించగలిగేటువంటి శక్తి ఉంది గనక బ్రహ్మరూప ప్రతిచ్ఛన్నౌ, ఒక ఇద్దరు విప్రుల్లా వచ్చేవారట. మిత్రుల్లాగా ఈ ఋతుధ్వజుడితో కలిసి వీళ్ళు కబుర్లు ఆడుకుంటూ హాయిగా ఆ వయస్సుకు తగ్గట్టుగా తరుణం ప్రియదర్శనం వారు ఉభయులతో కలిసి క్రీడాసక్తౌ కబుర్లు ఆడుకుంటూ విహరిస్తూ ఆ మిత్రధర్మంతో ఆనందంగా ఉంటున్నారు. వాళ్ళు అలాగా కబుర్లు ఆడుకుని మళ్ళీ నాగలోకానికి వెళ్ళిపోయేవారు. ఇలాగా కొంతకాలం జరుగుతూ ఉండగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం కలిగింది. తండ్రి చూశాడు. ఎవరు? ఆ నాగదేవతల యొక్క తండ్రి ఉన్నాడు, ఆయన పేరు అశ్వతరుడు. ఆయన చూసి, అవును మీరు రోజు భూలోకానికి వెళ్ళి వస్తూ ఉన్నట్టున్నారు, అక్కడ ఏమిటి మీరు చేస్తున్న నిర్వాకాలు చెప్పండి అన్నారు. అంటే ఏం లేదు, మాకొక మిత్రుడున్నాడు, ఆయనతో కలిసి ఆడుతూ పాడుతూ తిరుగుతున్నాం మేము అని. కానీ అతని అవసరాలు కనుక్కుని ఎప్పుడైనా ఆయనకు ప్రయోజనకరమైన పని చేశారా అన్నట్ట తండ్రి. చూడండి, పురాణ కథలు వింటే ఎన్ని తెలుసుకోవచ్చు. అంటే ఏమిటి నువ్వు చెప్పిన ప్రశ్న కా మాకు అర్థం కాలేదు అంటే, స్నేహం అంటే కబుర్లాడుకోవడం, విహరించడం, విందులు వినోదాలు కాదయ్యా. ఒకరి అవసరాన్ని ఇంకొకరు తీర్చగలగాలి. వారితనికి ఏదైనా దుఃఖం ఉందేమో గమనించు, కష్టం ఏదైనా ఉందేమో తెలుసుకో, తెలుసుకున్న కష్టాన్ని తీర్చు, అప్పుడు స్నేహం అవుతుంది సుమా అన్నాడు. అతనికి ఏమైనా జీవితంలో కష్టం ఉందా మీకు తెలిసి అంటే, ఆ ఒక కష్టం ఉంది అతనికి, అది మాకు తెలుసు. ఆయనకు గంధర్వతనయాతస్య పత్ని నామ్నా మదాలస. ఆయన భార్య పేరు మదాలస, ఆమె గంధర్వతనయ, ఆయనకు పత్ని. ఆమె ప్రమాదవశాత్తు మరణించినది. ఆ మరణించిన తర్వాత నుంచి ఆయన భార్య గురించి తలుచుకుంటూ దుఃఖిస్తున్నాడు. ఆమెను తప్ప ఇంకొక ఆమెను వివాహం చేసుకోను అన్నాడు. స్త్రీ అంటే మదాలసయే అనేటువంటి అద్భుతమైన ప్రేమ తన భార్యపై కలిగినటువంటి వాడు, ఏకపత్ని వ్రతుడతను. అనగానే ఇంతకు ఆమె ఎలా మరణించింది, కథం సా మృతా సాధ్వి, ఏ విధంగా మరణించింది అంటే ఆ పుత్రులు చెప్తున్నారు కథ. అంటే వాళ్ళకి తెలుసు ఆ కథ. ఒకప్పుడు గాలవుడు అని మహర్షి ఉండేవాడు. ఇది కథలోంచి కథలోకి వెళుతూ ఉంటాం కనుక శ్రద్ధగా వింటే మాత్రం గొప్ప ఆసక్తిగా ఉంటుంది కదా.